విపరీతంగా ఇంకా పామేస్తుంటారు. ఇట్లా పెట్టేసి మనకు వెంకటేశ్వర స్వామి శ్రీవారి ఆలయంలో కానీ ఎక్కడైనా మనం పుణ్యక్షేత్రాలకు వెళ్తే కొన్ని రకాల యంత్రాలు ఉంటాయి. మన వాళ్ళు వేసి ఇంకా పాముతుంటారు, ఇంకా మొత్తం అదంతా వీళ్ళకే వచ్చేసేయాలని. అలా వేసి పామకూడదు. ఆ యంత్రాల్ని దూరం నుంచి చూడాలి. ఎందుకంటే మీలో పశుభావం ఉందో, వీరభావం ఉందో, దివ్యభావం ఉందో తెలియదు. ఇది ఓన్లీ ఫర్ నేను తంత్ర గురించి చెప్తున్నాను, మరి దక్షిణాచారం వల్ల నా మీదికి రావద్దండి, తంత్ర గురించి చెప్తున్నాను అనమాట. సో ఇట్లాంటి పశుభావ స్థితిలో ఉన్నప్పుడు మీరు విచిత్రంగా దానిని పామేసి, కడిగేసి, తోమేసి, నాకేసి పెట్టారనుకోండి, పాజిటివ్ రిజల్ట్ రాకపోగా సర్వనాశనం అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే మీరు ఎక్కడైనా కానీ ఈ తంత్రాలకు సంబంధించిన క్షేత్రాలు వెళ్ళినప్పుడు అనవసరంగా ఆ యంత్రాల జోలికి పోవడము, యంత్రాల్ని పామేయడము, దాన్ని నాకేయడము ఇవన్నీ బంద్ చేయండి. ఇది మనకు పశుభావ స్థితిలోనే తంత్రశాస్త్రంలో చెప్పారు. ఎవరైతే యంత్రాన్ని ఈ పశుభావ స్థితి వాళ్ళు టచ్ చేయకూడదు. పశుభావ స్థితి వాళ్ళని ఎట్లా కనుక్కోవాలంటే నేను ఇందాక